హాయ్ అండి, కొత్తగా నేర్చుకునే వారి కోసం అయితే హ్యాండ్ చేతి పని పట్టి లేకుండా ఎలా రివర్స్ చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. నేనైతే కేవలం కొత్తగా నేర్చుకునే వారి కోసం అయితేనే పెడుతున్నానండి. దానికోసం అయితే ముందుగా ఇలా హ్యాండ్స్కి ఏమన్నా చంక ముక్కలు కనుక అటాచ్ చేయాల్సి వస్తే కనుక ఇలా ముందుగా చంక ముక్కలు అనేది అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసేసుకుని మొత్తం పీస్ అంతా కూడా ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి మనం. ఇలా టూ సైడ్స్ కూడా మనం ముక్కలు అయితే రెడీ చేసేసుకుని పెట్టేసుకోవాలి. తర్వాత ఈ బ్లౌజ్ పీస్ అయితే తీసుకోవాలండి. బ్లౌజ్ పీస్ అయితే నేను ఒరిజినల్ ఒరిజినల్ నా నా వైపు ఉందనమాట. ఒరిజినల్ నా వైపున పెట్టుకున్నాను. లైనింగ్ అయితే పైన రాంగ్ సైడ్ పెట్టాను. రెండు కూడా లోపల వైపు అయితే రెండు మంచి వైపులు రెండు లోపలే ఉన్నాయి. అలా పెట్టుకొని ఇలా చూపించిన విధంగా పైనుంచి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఒక స్టిచ్ అయితే వేసుకొచ్చేయాలి. ఇది రివర్స్ చేయడం కోసం ఇలా పైనుంచి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో మొత్తం పీస్ అంతా కూడా ఇలా ఒక స్టిచ్ అయితే నీట్గా వేసుకొచ్చేయాలి. మనకైతే కింద పీస్కి అయితే ముక్కలు పడలేదండి, ఓన్లీ లైనింగ్కే ముక్కలు పడినాయి. ఇలా పైనుంచి మనం ఇలా వేలుతో ఇలా అనుకుంటే ముక్క అయితే కొంచెం ఫోల్డ్ అవుతుందన్నమాట. ఇలా రెండు కూడా ఇలా సమానంగా వెనక్కి రివర్స్ చేసేయాలి. రివర్స్ చేసి పైన అంచు అంచు వెమ్మటే ఒక సన్నగా మనం స్టిచ్ అయితే వేసుకురావాలి. అంచు వెమ్మటే వేసుకొస్తే ఆ స్టిచ్ అనేది బయటకు అసలు కనిపించనే కనిపించదు, చాలా నీట్గా పడుకొని ఉంటుంది క్లాత్. ఇలా పైనుంచి కూడా ఇలా చూపించిన విధంగా రెండు అడ్జస్ట్ చేసుకుంటా లైనింగ్ అనేది బయటకు కనిపించకుండా ఇలా నీట్గా స్టిచ్ అనేది వేసుకురావాలి. పైనుంచి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ మనం ఖర్చు పెట్టి ఒక ఒక పాదం ఖర్చుతో కానీ ఒక హాఫ్ ఇంచ్తో కానీ ఇలా ఒక స్టిచ్ అనేది వేసుకొచ్చేయాలి. ఇప్పుడు చూసారా ఎంత నీట్గా క్లాత్ అనేది అసలు ఎంత బాగా వచ్చిందో. ఇలా అంచులు ఉన్న వాటికి కానీ మనం వీ దాదాపు వీలైనంత వరకు ఇలా వేసుకుంటే మనకు టైం అయితే చాలా సేవ్ అవుతుందండి. తర్వాత మిగిలిన పీస్ అంతా కూడా మామూలుగా మనం బ్లౌజ్కి ఎలా స్టిచ్ చేసేస్తామో అలా నీట్గా కలిపేసుకుంటే ఖర్చులు అనేవి లోపల ఉండిపోయి మనకి చేతి పని చేసే పని లేకుండా ఉంటుంది. టైం కూడా చాలా సేవ్ అవుతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొంచెం ఏమన్నా తెలియకపోతే చూస్తారని అయితే ఈ వీడియో పెట్టాను. సేమ్ ఇలాగే ఫ్రంట్ సైడ్లు కూడా మనం ఇలాగ నెక్ ఫ్రంట్ పార్ట్లు కూడా ఇలాగే స్టిచ్ చేసుకుంటే కనుక వాటికి కూడా చేతి పని చేసే పని లేకుండా మనం ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా కూడా ఇలాగ స్టిచ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.